హాయ్ అండి, నేను ఆన్లైన్లో ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. అయితే అసలు ఎప్పుడు బాగుంటుంది బాగుంది బాగుంటుంది అనుకున్నప్పుడల్లా ఆ ప్రోడక్ట్ వేస్ట్ కానీ అసలు క్వాలిటీ బాగుండదు. చూడండి, నేను బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేయడానికి మనం డిజైన్ వర్క్ డిజైన్ వర్క్ చేసుకుంటాం కదా, ఆ విధంగా దానికి బాగుంటుంది, డ్రెస్కి కానీ మన బ్లౌజ్ కానీ బాగుంటుంది అనేసి నేను పేపరు కాన్వాస్ పేపర్ లాగా తీసుకున్నానండి. చాలా బాగుంటుంది అనుకున్నాను. అస్సలు క్వాలిటీ మాత్రం అస్సలు బాగాలేదు. ఎందుకంటే మనము బాగుంటుంది అని మనం ఎంత అదిగా అనుకుంటామో అంతకంత వేస్ట్ ప్రోడక్ట్ వస్తుంది. అసలు బాగలేదు. నే ఇది ఎంత అసలు నాకైతే అస్సలు నచ్చలేదు. చించుతూ ఉంటే చినిగినట్టుగా అంత చినిగి చినిగి బొక్కలు పడినట్టుగా వస్తుంది. ఇది నానితే ఇంకా ఎలా ఉంటుందో అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు స్టిఫ్గా ఉండాలి బ్లౌజ్ కుట్టేటప్పుడు. మనం మళ్ళీ ఎప్పుడైనా రబ్ చేసినప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా ఉండాలంటే ఈ క్వాలిటీ బాగుండదు, అస్సలు బాగాలేదు, తీసుకోకూడదు అనుకున్నాను. ఇంకా ఇంకొకటి ప్లాంట్స్ తీసుకున్నాను. ప్లాంట్ కూడా బాగుంటుంది అనుకున్నాను. అసలు ఎంత ఘోరము. ఎప్పుడైనా ఒక రెండు బాగా వస్తుండే మొక్కలు, ఈసారి అయితే మరి మొక్కలు చనిపోయాయి. అంటే ఒక్కొక్కసారి ఒకలాగని కాదు, ఎప్పుడు వచ్చినా డ్యామేజ్ అవుతున్నాయి. ఎంతో కొంత చేసి ఎలాగో అలాగా బతికిస్తున్నాను. కానీ ఈసారి అయితే మరీ చనిపోయింది. అంత అంత వేస్ట్గా వచ్చింది. మొక్క మొత్తం చనిపోయింది. మళ్ళీ మొక్కలు అంటే కొంచెం తొందరగా మనకు డెలివరీ కావాలి. అసలు వన్ వీక్కు ఎక్కువగా పెడితే ఆ మొక్క ఎలా బతుకుతుంది? అది మళ్ళీ శుద్ధ మడుసులాగా గట్టిగా మన్ను ఏమన్నా బాగుంది అసలు చూడండి. నాకు అస్సలు ఎంత ఇలాంటి ఆన్లైన్లో అస్సలు పనికిరావు, పెట్టకూడదు అని. అసలు మనం చేసే డిమాండ్కి వాళ్ళు చేసే డిమాండ్కి అసలు సరిపోవట్లేదు. మనమేమో ఫ్రీగానే బాగుంటుంది తీసుకోవాలని మనం అనుకుంటాము, కానీ వచ్చిన తర్వాత ఎంతో బాధపడతామో అది మనకు వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఎందుకు అనవసరంగా డబ్బులు పెట్టామే అనిపిస్తుంది. ఎంత బాగాలేదు, చెట్టు మొత్తం చనిపోయింది. ఇది ఏ విధంగా బతికించాలో అర్థమైతలేదు. రిటర్న్ పెడదామంటేనేమో మళ్ళీ అమౌంట్ పడతాయి, కాకపోతే పెట్టబుద్ధి కావట్లేదు. మళ్ళీ చనిపోతుంది మొక్క, మన అమౌంట్ మనకు పడుతుందో లేదో అనే డౌట్తోన పెట్టలేకపోతున్నాను. పెట్టవచ్చు, కాకపోతే మళ్ళీ రిటర్ను అది డబ్బులు అది మొక్క చనిపోతే కానీ మనకు పడతాయో లేదో, వాళ్ళకు చేర్చిన తర్వాత ఎలాగో అసలు నచ్చట్లేదు. మళ్ళీ ఇంకా ఏ విధంగా పెట్టాలి? ఇది పెట్టడానికి కూడా మళ్ళీ త్రీ డేస్ ఫోర్ డేస్ వాళ్ళు పికప్ చేసుకోవడానికి రావడానికి త్రీ డేస్ ఫోర్ డేస్ పడుతుంది కదా. మాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏం రారండి. అస్సలు నచ్చలేదు నాకైతే ప్రోడక్ట్ అస్సలు నచ్చలేదు. అసలు తీసేయాలి, ఇలాంటివి పెట్టకూడదు, స్టాక్ లేదని చెప్పాలి, అంతేగాని ఇట్లా వేస్ట్వి మాత్రం ఇవ్వకండి.